ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో శనివారం బీజేపీ జీలుగుమిల్లి మండల అధ్యక్షులు కొండపల్లి ప్రసాద్ ఆధ్వర్యంలో పోలవరం నియోజకవర్గంలోని ఏడు మండలాల కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏలూరు జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏడు మండలాల బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని పని చేయాలని అన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన పథకాలను ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో వివరించాలని కార్యకర్తలను కోరారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీగా తపనా చౌదరిని గెలిపించుకునే దిశగా అందరూ అడుగులు వేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఏలూరు జిల్లా ఇన్ఛార్జి ఏపీఆర్ చౌదరి, పోలవరం నియోజకవర్గ convener Ramakrishna, co convener Boragam Venkatalakshmi, జిల్లా కార్యదర్శి చాట్రాతి ప్రసాద్, బీజేపీ నాయకులు ముడియం శ్రీనివాసరావు, కక్కిరాల అప్పారావు, రేపాక గోపాలం, కక్కిరాల రాము, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కిషోర్ ఏలూరు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిని. భారతీయ జనతా పార్టీ రాబోయే
ఏలూరు జిల్లా ఉపాధ్యక్షులు కరిబండి నాగరాజు గారిని
కృష్ణప్రసాద్ గారు పార్లమెంట్ కన్వీనర్, అది చదవాలి.
ఓకే సార్, మన కట్టేని కృష్ణప్రసాద్ గారు ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ వారిని సాదరంగా వేదిక.
అది విధులేంటి ఆ వివరాలన్నీ పెద్దలు మాట్లాడతారు. తర్వాత మనం ఇప్పటివరకు కూడా పార్టీలో నేను ఒక పదేళ్ళ నుంచి, ఒక ఇరవై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నానని చెప్పి మనందరం కూడా ఎప్పటి నుంచో సభ్యత్వం ఉంది, క్రమశిక్షణగా కార్యక్రమాలన్నీ చేస్తాము. కానీ మనం ఇక్కడ పంచాయతీ వార్డు మెంబర్గా కానీ, లేకపోతే సర్పంచ్గా కానీ, జడ్పీటీసీగా, ఎంపీ ఎలక్షన్కి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అసెంబ్లీల వారీగా ఎలక్షన్ నిర్వహణకు సంబంధించి ఇప్పటికే కమిటీలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా ఈవేళ పర్యటన, ఈ పర్యటనకు సంబంధించి రాష్ట్ర ఉపాధ్యక్షులు మన జోనల్ క్లస్టర్కి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోడూరు లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మన జిల్లాకి ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఈ పర్యటనలో ప్రముఖంగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ ఏపీఆర్ చౌదరి గారు, మేమందరం కూడా ఒక టీమ్గా, అదేవిధంగా నూతనంగా నియమితులైనటువంటి ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ కృష్ణప్రసాద్ గారు, మేము నలుగురు సభ్యులను కూడా ఒక టీమ్గా ఈవేళ జిల్లా పర్యటన ప్రారంభించాం. ఈ జిల్లా పర్యటనలో ఉదయం పది గంటలకి కామరకోటలో చింతలపూడి అసెంబ్లీ సమావేశం జరిగింది. అక్కడ ఎన్నికలకు సంబంధించినటువంటి క్రతువు ఏదైతుందో అక్కడ ప్రారంభించి ఎన్నికలు ఏ విధంగా నిర్వహణకు సంబంధించినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి, దానిలో మన వంతు పాత్రగా మనం ఏం చేయాలనే దాని మీద మా యొక్క పార్టీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడికి కూడా మేము కొంత దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన పోలవరం అసెంబ్లీకి సంబంధించి మన చాట్రాజ్ ప్రసాద్ గారు చెప్పినట్టుగా వారు మా జిల్లా కార్యదర్శిగా ఉన్నారు. వారు చెప్పిన రీతిగా ఇక్కడ పోలవరం అసెంబ్లీ సమావేశంలో మేము తీసుకునేటువంటి ఏదైతే ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి వాతావరణం మీ అందరికీ తెలుసు. భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగుకు ముందు ఉన్నటువంటి వాతావరణం, రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటి వరకు ఉన్నటువంటి వాతావరణం చూసినప్పుడు వారు అధికారంలోకి రాగానే ప్రతి ఒక్కరికి కూడా ఉండటానికి ఆవాసం ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఎంతమందికి ఇల్లు కావాలంటే అంతమందికి కూడా ఇల్లు కట్టించేటువంటి ఆ పథకానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూరుస్తూ ఉంది. మొన్న ఈ మధ్యనే ఇక్కడ మన జిల్లాలో రూరల్ ఏరియాలో పూర్తి చేసుకున్నటువంటి వికసిత భారత సంకల్పయాత్ర ఏదైతే ఉందో అభివృద్ధి చెందిన భారతదేశం, ఆ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతోంది. ఏలూరు జిల్లాకు సంబంధించి వికసిత భారత సంకల్పయాత్ర ఆంధ్రప్రదేశ్లోనే మొదటి స్థానంలో రావటానికి మనకున్నటువంటి జిల్లా అధికారులు, కలెక్టర్ గారు ప్రసన్న వెంకటేష్ గారు ఆధ్వర్యంలో ఉన్నవారు, అదేవిధంగా పార్టీ వైపు నుంచి మేమందరం కూడా వారితోటి సహకరించి మేమందరం కలిసికట్టుగా ఎవరైతే ఇప్పటివరకు ఈ పథకాలకి దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ చేరువ చేసి ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరికి ఇల్లు, అదేవిధంగా కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు సంబంధించి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందో దాన్ని పూర్తి స్థాయిలో అందరికీ అందించే విధంగా ఏ ఒక్క మహిళ కూడా పొగ అంటే కట్టెల పొయ్యి మీద వంట చేసేటువంటి పరిస్థితి రాకుండా తద్వారా అనారోగ్య పరిస్థితులకు గురి కాకుండా ప్రధానమంత్రి గారు ఓ బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఉజ్వల పథకం యోజన ఏదైతే ఉందో అది ఇంకా ఇప్పటి వరకు కూడా వికసిత భారత సంకల్పయాత్ర మొదలుపెట్టి రాబోయేటువంటి రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి వంద ఏళ్ళు స్వతంత్రం వచ్చిన సందర్భంగా పూర్తవుతున్న సందర్భంగా ఇక భారతదేశాన్ని ఇప్పుడున్నటువంటి ఐదవ స్థానంలో ఆర్థికంగా ఉన్నాము. దీన్ని ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయడానికి ప్రధానమంత్రి గారు ఒక చక్కని ప్రణాళికతోటి ముందుకెళ్తా ఉన్నారు. వైద్యం చేయించుకున్నా సరే వారికి ఉచితంగా వైద్యాన్ని అందించేటువంటి ఒక బృహత్తరమైన పథకం కొనసాగుతోంది. అదేవిధంగా స్కూల్ పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం కానివ్వండి, వారికి ఇచ్చేటువంటి షూలు కానివ్వండి, లేకపోతే స్టేషనరీకి సంబంధించిన బుక్స్ కానివ్వండి, మహిళలకు సంబంధించి కరోనా రాకముందు పరిస్థితులు, కరోనా తర్వాత.